నప్పుడు ప్రజలందరూ కూడా ఈ అనవసరమైన రాజు మనకు అవసరం లేదు, ఈ వ్యర్థమైన రాజు మనకు అవసరం లేదు, ఈ పనికి మాలిన రాజు మనకు అవసరం లేదని విసిగిపోయి రాళ్ళు చేత పట్టుకొని దావీదును చంపడానికి వస్తున్నారండి. అప్పుడు దావీదు ఎలా ఉండాలి? ఇంక చంపండి మా, ఏం చేద్దాం, నా చేతగానితనమే, నేను అంగీకరిస్తున్నాను, నన్ను చంపేసేయండి, దేశాన్ని సక్రమంగా పాలించలేని ఒక చేతగాని రాజుగా నేను నిలబడి ఉన్నాను, చంపేసేయండి అని అనాలి. అంతేనా కాదా? ఒక ప్రధానమంత్రికి రష్యాలోనో ఏదో దేశంలో ఈ మధ్యనే చూశాను, న్యూ న్యూస్లో, బంగ్లాదేశ్ ఒక స్త్రీ ఒక స్త్రీ ప్రధానమంత్రిని ఉరివేసి చంపారు. ఎందుకంటే ఆమె పరిపాలన అంత చేతగానిగా మారిపోయింది. ఆమె ఇష్టానుసారంగా ప్రవర్తించి కాల్పులు జరిపించి సామాన్య ప్రజలను చంపించేసింది. కాబట్టి ఆమె చేతగాని పరిపాలన బట్టి ఆ ప్రధానమంత్రి ఏం చేశారంటే ఉరివేసి చంపారు. వాస్తవంగా అదే చేతగాని వాళ్ళను, చేతగాని పరిపాలకుల్ని కోర్టు అయినా వారి శిక్ష విధిస్తుంది, లేదా ప్రజలైనా శిక్ష విధిస్తారు. రాజు దావీదు చేతగాని వాళ్ళలాగా నిలబడి ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా రాళ్ళతో కొట్టి చంపడానికి సిద్ధమయ్యారు. అప్పుడు దావీదు పరిస్థితి ఎలాగుంటుంది మీరు ఆలోచించండి. ఇంట్లో మీ భర్త ఒక్కడే మీ మీద తిరగబడితే నేను చచ్చిపోతానయ్యా, నేను బతకలేను, ఇంకా నేను ఇంట్లో నేను ఉండలేను అంటారా అన్నారా? చెప్పండి మా. నా కడుపున పుట్టిన పిల్లలు నా మాట వినడం లేదు, నీ ఇంట్లో ఉండడమే అనవసరం, నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, లేకపోతే ఇంకా మా అమ్మలు కూడా రానివ్వలేదంటారా, రైలు పట్టాల మీదకి వెళ్ళిపోతాను. ఇంకా లేదంటే సింపుల్గా వాసన వెళ్ళింది ఇంట్లో, ఇంకా లేదంటే మా చీర ఉంది, ఫ్యాన్ ఉంది, ఊరేసుకుని చచ్చిపోతాను. అంటే ఒక్క మనిషి ఆపోజిట్గా మారిపోతే మన స్థితి ఏమైపోతుందంటే చచ్చిపోదాం అన్న ఆలోచన వస్తుంది. కానీ వేల మంది ప్రజలు వేల మంది ప్రజలు దావీదును చంపడానికి రాళ్ళు రువ రాళ్ళు రువ్వి చంపుదామని సిద్ధపడి వస్తున్నప్పుడు దావీదు పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చదువుదాం మాట, చదవండి అక్క. దావీదు తమ దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఏఫోదును తెమ్మని, అక్క ఎనిమిదో వచనం చదవండి అక్క. నేను ఈ దండును తరిమిన ఎడల.